10వ వార్డు సోదర సోదరీమణులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. నేను చెప్పాలనుకున్నది చాలా క్లుప్తంగా ఏం చేస్తాము రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. నేను కానీ పార్లమెంటు సభ్యుడిగా, నేను కానీ అసెంబ్లీ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా ఖలీల్ అహ్మద్ గారు కానీ నెల్లూరు పట్టణానికి 10వ వార్డుకి ఏం చేస్తాం అన్నటువంటి విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేయగలుగుతాను. మీరందరూ కూడా మీకు మేము చేస్తాము అని నమ్మకం ఉంటే మమ్మల్ని గెలిపించండి అని నేను అభ్యర్థిస్తా ఉన్నాను. నేను చెప్పేటటువంటి ప్రతి మాట ఈ యొక్క సభ ద్వారా నేను చెప్పేటటువంటి ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క హామీ ఆ రాముల వారి సాక్షిగా మేమిద్దరం నెరవేరుస్తామని మీ అందరికీ. గతంలో ఎన్నడూ లేని విధంగా మీరు చూశారు. 2014 నుంచి 2019 వరకు పరిపాలన చూశారు. 2019 నుంచి 2024 వరకు కూడా పరిపాలన చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గత 5 సంవత్సరాల కాలంలో చేసినటువంటి సంక్షేమ పథకాలు, ఇచ్చినటువంటి అభివృద్ధి మీరు చూశారు. అభివృద్ధి విషయానికి వస్తే ఈ యొక్క 5 సంవత్సరాల్లో 10వ వార్డులో డీబీటీ కానీ నాన్ డీబీటీ కానీ 52 కోట్ల రూపాయలు ఈ వార్డులోనే వ్యయం చేయడం జరిగింది, ఖర్చు పెట్టడం జరిగింది అని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. 6 కోట్ల రూపాయలతో రోడ్ల నిర్మాణం చేశాం. 9, 10 వార్డులో ఎఫ్సిఐ కాలనీలో అర్బన్ పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. హామీల విషయానికి వచ్చేదానికి మనం నెల్లూరుకి సాఫ్ట్వేర్ ఎస్ఈజెడ్ కంపెనీలు తీసుకురావాలి. పారిశ్రామిక సంస్థల్ని, పారిశ్రామిక దిగ్గజాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నెల్లూరుకి ఆహ్వానించాలి. కాబట్టి నెల్లూరులో ఒక ఇండస్ట్రియల్ హబ్ పెట్టాలి, ఒక సాఫ్ట్వేర్ ఎస్ఈజెడ్ పెట్టాలి. పట్టణంలో, నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ప్రతి పారిశ్రామికవేత్తని వ్యక్తిగతంగా రండి, మీరు నెల్లూరులో మీరు పరిశ్రమలు నెలకొల్పండి, మీకు మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తామనని స్వయంగా హామీ ఇస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. పెన్నా నది ఒడ్డున ఎలాగైతే మనం టూరిజం డెవలప్ చేసుకోవాలనో ఆ టూరిజం డెవలప్మెంట్తో పాటు సాఫ్ట్వేర్ ఎస్ఈజెడ్లు కూడా మల్టీనేషనల్ కంపెనీస్ని మనం ఇక్కడికి ఆహ్వానించాలి. బెంగళూరు ఎలాగైతే, హైదరాబాద్ ఎలాగైతే మనం సాఫ్ట్వేర్కి ఒక ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ డెవలప్డ్ సిటీస్ అనుకుంటారో అదే రకంగా నెల్లూరులో కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్ రావాలి, మీకు ఉద్యోగ కల్పన కల్పించాలి అని చెప్పి ఉన్నటువంటి స్పోర్ట్స్ ప్రాంగణాన్ని, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని నిర్మించి తీరుతామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ప్రతి నెలలో కూడా కనీసం రెండు మూడు సార్లు ప్రజా దర్బారు నిర్వహించి ప్రజల సమస్యలన్నింటినీ కూడా అర్జీల రూపంలో, రిప్రజెంటేషన్ రూపంలో తీసుకుని ప్రతి సమస్య కూడా పర్సనల్ గా అందరం విని ప్రజా సమస్యలను పరిష్కరించే దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలు సమిష్టిగా కృషి చేస్తాం. ప్రజా సమస్యల్ని ప్రజా దర్బారు ద్వారా పరిష్కరిస్తాం. మీ సమస్యల్ని నేరుగా విని పరిష్కరించడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మేము ఈ పనులు చేయగలమా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇది చేయగలరా అన్నటువంటిది మీరే నిర్ణయించుకొని మీ అందరికీ మా మిందగాని నమ్మకం ఉంటే, మేము చేయగలమన్నటువంటి నమ్మకం మీకుంటే, మేము చేస్తామని అనేటటువంటి నమ్మకం అయితే మాకుంది. అందుకే మీ ముందుకొచ్చి మీ ఆశీర్వాదాన్ని మేము కోరుకుంటా ఉన్నాం. ఇక నెల్లూరు పట్టణానికి ఔటర్ రింగ్ రోడ్డు వేయిస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అభివృద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయో రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక చిహ్నం అన్నటువంటిది రుజువు చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకుని పార్లమెంటు సభ్యుడిగా.
పార్లమెంటు అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డినైనటువంటి నాకు, నెల్లూరు సిటీ అభ్యర్థిగా నా సోదరుడు ఖలీల్ అహ్మద్ గారికి ఓటు వేసి మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం, మీలో ఒకటిగా మేము జీవించేటటువంటి, మీ సేవలో జీవించేటటువంటి అవకాశాన్ని మాకు కల్పించి మీ ఆశీర్వాదాన్ని మాకు ఇవ్వండి అని సవినయంగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.